యేసుక్రీస్తు ప్రభువు వారు అన్నారు, సత్యస్వరూపియగు ఆత్మ మీ యొద్దకు వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని సర్వ సత్యములోనికి మిమ్మల్ని నడిపిస్తాడు. సర్వ సత్యం అంటే ఏంటి? సర్వ సత్యం. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. సత్యమే.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము. నీ వాక్యమే సత్యము.
ఇప్పుడు చెప్పండి, సర్వ సత్యం అంటే ఏంటి? గట్టిగా కదా. సర్వ సత్యం అని అంటే దేవుని వాక్యం. మనల్ని ఎక్కడ ప్రతిష్ఠించాలి అని అనుకుంటున్నాడు? దేవుని వాక్యంలో మనల్ని ప్రతిష్ఠ చేయాలి అని అనుకుంటున్నారు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని వాక్యంలో ప్రతిష్ఠించాలని, మనల్ని సర్వసత్యంలోనికి నడిపించాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే ఆదరణకర్త మన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చేసేటువంటి పని ఏంటో తెలుసా? యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకములో ఒప్పుకొనుచి.
మళ్ళా చదవండి.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకములో ఒప్పుకొనుచి.
రైట్. మనం సంఘములో చేర్చబడాలి అని అంటే, సంఘములో చేర్చబడక ముందు పరిశుద్ధాత్ముడు ఏ విధంగా మన మీద పని చేస్తూ ఉంటాడు అని అంటే, ఆయన ముందు బయట నుండి మన మీద పని చేస్తాడు. ముందు బయట నుండి మన మీద పనిచేస్తాడు. ఆలోచన చేయండి, బయట అని అంటే మీకు రెండు ఉదాహరణలు చెప్తాను అర్థం కావడానికి. ఈ లోకం సృష్టించబడుతూ ఉన్నప్పుడు ఈ లోకమంతా కూడా ఎలా ఉంది? మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఈ యొక్క ప్రపంచం, ఈ యొక్క సృష్టి ఎలా ఉంది? నిరాకారముగాను శూన్యముగాను ఉంది. అక్కడ పరిశుద్ధాత్ముడు ఏ విధంగా ఉన్నాడు? ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. అంటే ఆలోచన చేయండి, ఆత్మ ఎలా ఉన్నది అని అంటే, ఆత్మ అల్లాడుచుండడం అంటే ఏంటో తెలుసా? ఆయన ఒక గుడ్డు మీద ఒక కోడి పిల్ల పొదిగినట్లుగా ఆయన సకల సృష్టి మీద ఆయన పొదిగి ఉన్నాడు అని అర్థం. పరిశుద్ధాత్ముడు అల్లాడుచున్నాడు అని అంటే పరిశుద్ధాత్ముడు కమ్మి ఉన్నాడు, ఆవరించి ఉన్నాడు అని అర్థం. అది ఎక్కడ? సృష్టి మీద. అర్థమైందా మీకు? సృష్టి మీద, సృష్టిలో కాదు. ఆయన ఎక్కడ ఆవరించి ఉన్నాడు అని అంటే పైన ఆవరించి ఉన్నాడు.
ఇంకొక విషయం చెప్తాను. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన యోహాను చేత బాప్తీసం తీసుకుంటూ ఉన్నప్పుడు, ఆయన యొర్దాను నదిలోకి వెళ్ళి బాప్తీసం తీసుకుని ఆయన బయటకు వస్తూ ఉన్నప్పుడు ఆకాశం నుండి ఒక పావురం ఆయన మీదకు వచ్చింది. ఆ పావురం ఏంటి అని అంటే పరిశుద్ధాత్ముడు. ఎవరి మీదకి వచ్చాడు? లోపలికి వచ్చాడా, మీదకి వచ్చాడా? చెప్పండి. మీదకు వచ్చాడు. అంటే పరిశుద్ధాత్ముడు యేసు క్రీస్తు ప్రభు వారిని ఆవరించాడు అని అర్థం. అంటే పరిశుద్ధాత్ముడు మనల్ని సంఘంలో చేర్చబడక ముందు మన మీద ఆయన పనిచేసేటువంటి విధానం ఏంటి అని అంటే ఆయన బయట నుండి పనిచేస్తాడు, బయట నుండి పనిచేస్తాడు. మనల్ని ఆవరించి మనతో ఆయన మాట్లాడతాడు. దేవుడు పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ఆవరించి మీతో మాట్లాడినటువంటి ఆ సన్నివేశం ఏంటి, ఆ యొక్క స్థితి ఏంటి, ఆ సమయం ఎప్పుడైనా మీరు గుర్తుపట్టుకున్నారా? నా జీవితంలో ఎప్పుడు మార్పు వచ్చిందో నేను మీకు చెప్తాను. 2009వ సంవత్సరం డిసెంబర్ 6వ తారీఖు, 2009వ సంవత్సరం డిసెంబర్ 6వ తారీఖు పరిశుద్ధాత్ముడు నా మీద బయట నుండి నా మీద ఆవరించి ఆయన పని చేయడం మొదలుపెట్టాడు. ఇది ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులు అందరికీ ఎదురయ్యేటువంటి అద్భుతమైనటువంటి క్షణం ఇది. దేవుడు మిమ్మల్ని ఆవరించిన, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ఆవరించినటువంటి ఆ యొక్క సందర్భం మీకు గుర్తుందా? మీరు దేవుణ్ణి ఎప్పుడు అంగీకరించారు? ఎప్పుడు అంగీకరించారు అని అంటే పరిశుద్ధాత్ముడు మీ మీద పనిచేసినప్పుడు ఆయన్ని సొంత రక్షకుడిగా అంగీకరించారు. అప్పటిదాకా మీరు దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించలేదు. మీరు దేవుణ్ణి అంగీకరించారు అని అంటే పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ఆవరించినటువంటి సన్నివేశం, ఆ యొక్క సందర్భం కూడా మీకు గుర్తుండాలి. ఆలోచన చేయండి. 2009వ సంవత్సరం డిసెంబర్ నెల 6వ తారీఖున నేను క్రిస్మస్ సీజన్ కాబట్టి క్రిస్మస్కి వెళ్ళాను. చూడండి, క్రిస్మస్కి వెళ్ళినటువంటి నేను క్రిస్మస్ తర్వాత భోజనాలు అన్నారు. క్రిస్మస్ తర్వాత భోజనాలు అని అన్నారు. అప్పటికే 9 అయిపోయింది. అప్పటికి వాక్య పరిచర్య ఇవ్వలా, వాక్యం చెప్పడానికి ఎవరు వస్తున్నారో కూడా తెలియదు. సర్వసాధారణంగా వెళ్ళి కూర్చోవాలి కాబట్టి కూర్చున్నాను. కూర్చుంటే ఆకలేస్తుంది. ఆకలేస్తుంటే అలా రోడ్డు మీద నడుచుకుంటా వెళ్ళి చక్కగా బిర్యానీ తిని మరలా వచ్చి కూర్చున్నాను. వచ్చి కూర్చున్న రెండవ క్షణంలోనే ఈ పలానా వ్యక్తి వచ్చి వాక్యం చెప్తారు అని అన్నాడు. ఆయన వాక్యం చెప్పడం మొదలుపెట్టాడు. ఏదో వినాలి కదా అని వింటా ఉన్నాను.
వింటా ఉంటే ఆ వ్యక్తి ఎక్కడో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఒక్క మాట మాట్లాడాల. లేకపోతే క్రిస్మస్ సీజన్లో మనం వినేటువంటి ప్రసంగాలు ఏమైతే ఉన్నాయో ఆ ప్రసంగాల్లో గొల్లల గురించి వింటాం, జ్ఞానుల గురించి వింటాం, ఆ యొక్క నక్షత్రం గురించి వింటాం, లేకపోతే ఆ యొక్క ఆయన దగ్గరికి తీసుకొచ్చినటువంటి ఆ యొక్క బంగారం, బోలం, సాంబ్రాణి గురించి, వీటి గురించి ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి వింటా వస్తూ ఉన్నాను. కానీ ఆయన ప్రసంగిస్తున్నప్పుడు ఇవేమీ కూడా ప్రసంగంలో లేవు. ఆయన ప్రసంగం వింటా ఉన్నప్పుడు ఈయన ఎక్కడైనా యేసుక్రీస్తు ప్రభు అనే మాట మాట్లాడతాడు అని అనుకున్నా ఎక్కడా మాట్లాడలా, ఎక్కడా మాట్లాడలే. ఇదేదో నాకు కొంచెం బాగా అనిపించింది. అప్పటిదాకా నాకు వాక్యం తెలీదా? తెలుసు. అప్పటిదాకా నేను మందిరంలో లేనా? ఉన్నాను. మందిర పరిచర్యలో లేనా? ఉన్నాను. మందిర పనులు చేయట్లేదా? చేశాను. వాక్యం వింటలేదా? విన్నాను. సండే స్కూల్ అనుభవం లేదా? ఉంది. యవనస్తుల అనుభవం లేదా? ఉంది. సార్వత్రిక ఈ యొక్క మందిర ఈ యొక్క ఆరాధనలో పాలు పప్పులు పొందుకోవటం లేదా? పొందుకున్నాను. అప్పుడు దాకా లేని మార్పు ఆ రోజు మార్పు వచ్చింది. ఆ రోజున నాకు అర్థమైంది, పరిశుద్ధాత్ముడు నా మీద పనిచేస్తూ ఉన్నాడు. నాకు ఇన్నాళ్ళకు అర్థమైనటువంటి విషయం అది. నేను ఏ విధంగా మార్పు చెందాను, నేను ఏ విధంగా మారాను, మన మార్పు ఏ విధంగా జరిగింది, మనంతట మనమే మారిపోయామా? కాదు. మీ మీద పరిశుద్ధాత్ముని ఆవరింపు అనేటువంటి ఉంది కాబట్టి మీ జీవితంలో మార్పు అనేటువంటిది వచ్చింది. ఆయన వచ్చి ఏం చేస్తాడు? ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గురించి ఆయన మనల్ని ఒప్పింపజేస్తాడు. ఎప్పుడు ఒప్పింపజేస్తాడో తెలుసా? ఆయన మన మీద ఆయన ఆవరించినప్పుడు, ఆయన మన మీద ఆవరిస్తూ ఉన్నప్పుడు మనకి ఆయన ముందు బోధిస్తాడు. ఏం బోధిస్తాడయ్యా అని అంటే, నీవు ఇప్పటిదాకా దేవుని వాక్యాన్ని విన్నావు కదా, నీవు ఇప్పటిదాకా దేవుని మందిరంలో గడిపావు కదా, దేవుణ్ణి ఆరాధించావు కదా, దేవుణ్ణి స్తుతించావు కదా, ఇప్పుడు నీకు తెలవలసింది ఏంటి అని అంటే సత్యం నీకు తెలవాలి. సత్యం ఏంటయ్యా అని అంటే, నీ కొరకు యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకంలో కన్య మరియ గర్భాన ఈ లోకంలోనికి వచ్చి ఆయన నీ కొరకు ఈ లోకంలోనికి వచ్చాడు. కేవలం నీవు నేను చేసినటువంటి పాపాన్ని బట్టి ఆ పాపాన్ని తీసివేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. 33.5 సంవత్సరాలు పరిచర్య చేశాడు. 3.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి సందర్భంలో నీవు నీ పాపాన్ని విడిచిపెట్టు, నన్ను నమ్ముకో, నీ పాపాన్ని విడిచిపెట్టు, నన్ను నమ్ముకో, నీ దోషాన్ని ఒప్పుకో, నన్ను అంగీకరించు, నన్ను అంగీకరించు, నేను నిన్ను దేవుని యొక్క పిల్లలుగా, కుమారులుగా నేను నిన్ను ఎంచుతాను. పరలోక రాజ్యం వెళ్ళడానికి నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. నా ద్వారా తప్ప ఇంక ఎవడు పరలోక రాజ్యంలోనికి సమీపించలేడు, నా ద్వారానే వెళ్ళగలుగుతారు. కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నన్ను అంగీకరించు, నన్ను అంగీకరించు, నా మీద విశ్వాసం ఉంచు, నీ పాపాలు ఒప్పుకో, నీ పాపం ఏంటో గుర్తుపెట్టుకో, నీ దోషం ఏంటో గుర్తుపెట్టుకో, నీవు ఇప్పుడు ఒప్పుకో అనే బోధ ఎక్కడి నుండి చేస్తాడు, ఎవడు చేస్తాడు అని అంటే మనుషుడు ఎవడు చేసినా మారడు. ఈ బోధ పరిశుద్ధాత్ముడు చేయాలి. ఎలా అనంటే మనల్ని ఆయన సంధిస్తూ ఉన్నప్పుడు, ఆయన మన మీద పని చేస్తూ ఉన్నప్పుడు ఈ బోధ ఖచ్చితంగా దేవుడు మనకు వినిపిస్తాడు, పరిశుద్ధాత్ముడు మనకు వినిపిస్తాడు. ఆలోచన చేయండి, అప్పటిదాకా మీకు తెలీదు. పరిశుద్ధాత్ముడు మీ మీద పని చేయక ముందు వరకు మీకు తెలీదా? ఆయన నీ కోసం వచ్చాడని, నీ కొరకు ప్రాణం పెట్టాడని, నీ కొరకు సిలువలో బలియాగమయ్యాడని, నీ కొరకు రక్తం కాచాడని, చివరి రక్తపు బొట్టు వరకు నీ మీద కాచి ఆయన నిన్ను పరిశుద్ధిని చేయడానికి, పవిత్రుని చేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు అనే విషయం నీకు తెలీదా? తెలుసు. తెలిసిన తర్వాత అది నీ హృదయంలోనికి ఎప్పుడు వచ్చి కూర్చుంది? నీవు ఎప్పుడు దాన్ని గ్రహించగలిగావు? అవును నిజమే, అవును నిజమే, దేవుడు నా కొరకు గొప్ప కార్యం చేశాడు, తన ప్రాణం పెట్టాడు, తన యొక్క చివరి రక్తపు బొట్టు నా కొరకే కాచాడు అని ఎప్పుడు నీకు అర్థమవుతుంది అని అంటే పరిశుద్ధాత్ముడు నీ పైన పని చేస్తా ఉన్నప్పుడు. ఒకటి, ఆయన నీతిని గురించి మాట్లాడతాడు. నీతి అని అంటే యేసు క్రీస్తు ప్రభువుల వారి గురించి నీకు బోధిస్తాడు. రెండవది, నీ పాపాన్ని ఎత్తి చూపిస్తాడు. ఈ రెండు మాటలు అక్కడ ఉన్నాయా? ఒకటి నీతిని గూర్చియు, రెండు పాపమును గూర్చి కదా. పాపం ఏంటి అని అంటే ఆయన ఒకవైపున యేసుక్రీస్తు ప్రభువు వారిని చూపిస్తూ, ఆయన యొక్క నీతిని చూపిస్తూ, ఆయన మరణాన్ని చూపిస్తూ, ఇంకొక పక్క మన పాపాన్ని చూపిస్తాడు. పాపాన్ని చూపించినప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? పాపం విషయంలో గద్దిస్తాడు. ఒకటి యేసుక్రీస్తు విషయంలో బోధిస్తాడు, రెండు పాపం విషయంలో మనల్ని గద్దిస్తాడు. ఏ నువ్వు తప్పు చేసావు, నీవు పాపం చేసావు, నువ్వు దాన్ని ఒప్పుకోవట్లా, నువ్వు ఇంకా బొంకుతా ఉన్నావు, ఇంకా నువ్వు దేవునికి వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నావు, ఇంకా నువ్వు ఆయన్ని వ్యతిరేకించి నడుస్తూ ఉన్నావు, నీ పాపాన్ని ఒప్పుకోవా, నీ దోషాన్ని ఒప్పుకోవా, నువ్వు చేసినటువంటి దరిద్రమైనటువంటి పనులను ఒప్పుకోవా, ఎంతకాలం ఉంటావులా అని నీ పాపాన్ని చూపిస్తాడు. ఆలోచన చేయండి, మనం చేసినటువంటి ప్రతి పాపము కూడా ఆయన బహిర్గతంగా మన కళ్ళ ముందు కనబడేటట్లుగా ఆయన చూపిస్తాడు.
కళ్ళ ముందు మన పాపం కనిపిస్తూ ఉంది. కళ్ళ ముందు బహిర్గతంగా బట్టలు విడిచిపెట్టినట్లుగా నీ యొక్క ప్రతి పాపాన్ని ఆయన తెర మీద చూపిస్తూ ఉండి ఆయన నిన్ను గద్దిస్తాడు. ఇదిగో ఈ ప్రదేశంలో నువ్వు పడిపోయావు, ఇదిగో ఈ చోట నువ్వు జారిపోయావు, ఇదిగో ఈ ప్రదేశంలో నువ్వు తప్పు చేసావు, ఇక్కడ పాపం చేసావు, పాపంలో నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితిలో నువ్వు జీవిస్తూ ఉన్నావు అని ఆయన నీ పాపాన్ని ఎత్తి చూపిస్తాడు. పాపాన్ని ఎత్తి చూపించిన తర్వాత దానికి సంబంధించినటువంటి తీర్పు కూడా అప్పుడే చెప్తాడు నీకు. ఒకటి నీతి విషయం చెప్తాడు, నీతిని బోధిస్తాడు. రెండు, మన పాపాన్ని ఎత్తి చూపిస్తాడు. మూడోది ఏంటో తెలుసా? తీర్పు. అంటే నీవు పాపం చేసావు కదా, ఈ పాపానికి జీతం మరణం, నీ పాపానికి ప్రతిఫలం, నీ యొక్క శిక్ష, నీ యొక్క దారుణమైనటువంటి శిక్ష ఏ విధంగా ఉంటుందో కూడా దేవుడే చూపించేస్తాడు. నీవు మారకపోతే, నీవు దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే, నువ్వు పాపాన్ని విడిచిపెట్టకపోతే నీకు కలిగేటువంటి శిక్ష ఇది అని ఆయన చూపించేస్తాడు. అదొకటి. రెండోది ఏంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి అంగీకరిస్తే, నువ్వు దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరిస్తే, నీ పాపాలు నీవు విడిచిపెడితే, నీవు చేసినటువంటి నీ యొక్క పాపం విషయంలో పశ్చాత్తాపపడితే, నీవు ఆయన దగ్గర ఒప్పుకుంటే, నీవు ఆయన దగ్గర వేడుకుంటే, నీవు ఆయన దగ్గర మారు మనస్సు కలిగినటువంటి వారిగా మారగలిగితే నీకు కలిగేటువంటి ప్రతిఫలం, నీకు కలిగేటువంటి తీర్పు ఇది. రెండు తీర్పులు. ఒకటి పాపం చేస్తే వచ్చే తీర్పు, రెండు నీవు రక్షించబడితే వచ్చేటువంటి తీర్పు. ఈ రెండు విషయాలు ఆయన బోధిస్తూ నీ యొక్క పాపాన్ని ఎత్తి చూపిస్తూ ఉన్నప్పుడు నీవు, నేను, మనం చేయవలసింది ఏంటో తెలుసా? మనం ఏం చేయాలో తెలుసా? ఆ క్షణం పరిశుద్ధాత్ముడు మీ మీద పనిచేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముని తిరస్కరించకుండా, పరిశుద్ధాత్ముని వద్దనకుండా, ఒకవేళ నీ హృదయంలో ఒక విధమైనటువంటి ఆలోచనను పరిశుద్ధాత్ముడు పుట్టిస్తూ ఉన్నప్పుడు దాన్ని కొట్టివేయకుండా నువ్వు చేయవలసిందేంటో తెలుసా? నీ పాపం విషయంలో పశ్చాత్తాపపడాలి. ఆలోచన చేయండి. ప్రతి పాపి తన పాప విషయంలో వెళ్ళవలసింది దేవుని దగ్గరే. నీవు దేవుని దగ్గరికి వెళ్తా ఉన్నప్పుడు, నీవు దేవుణ్ణి సమీపిస్తూ ఉన్నప్పుడు, నీవు దేవుని కళ్ళల్లో చూస్తూ ఉన్నప్పుడు, నీవు దేవుని కళ్ళల్లో చూడవలసింది ఆయన చేసినటువంటి ప్రాణత్యాగం ఆయన కళ్ళల్లో నీకు కనిపించాలి. మరో కళ్ళలో ఏం కనిపించాలో తెలుసా? నీవు చేసినటువంటి పాపం కనిపించాలి. ఈ రెండింటిని నువ్వు కంపేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి ప్రాణత్యాగం, నీవు చేసినటువంటి పాపం, ఈ రెండు నీకు రెండు కళ్ళల్లో కనిపిస్తూ ఉన్నప్పుడు, నేను ఈ పాపం చేశాను కాబట్టి ఈ పాపానికి తగినటువంటి శిక్ష యేసయ్య ఈ విధంగా అనుభవించారు. ఒకవేళ నువ్వు తలంపులతో పాపం చేస్తే ఆయన ముళ్ళ కిరీటం పెట్టుకుని నీ తలంపుతో చేసినటువంటి పాపాన్ని కొట్టివేశాడు. అది నువ్వు చూడగలగాలి.
అది నువ్వు చూడగలగాలి. నీ యొక్క ఊహలతో నువ్వు చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన చిత్రహింసలో అనుభవించాడు. ఈ రెండింటిని నువ్వు చూడగలగాలి. ఆయన నీవు చేసినటువంటి నీ శరీరంతో చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన తన యొక్క ఆ సిలువలో ఆయన శరీరం అంతా కూడా ఆయన చిత్రహింసలు అనుభవించాడు. ఆ శరీరాన్ని నలుగుగొట్టుకున్నాడు. ఆ శరీరాన్ని ఆయన నలుగుగొట్టుకుని ఆ చిత్రహింసలు ఆయన అనుభవించాడు. అక్కడ నువ్వు చూడవలసింది ఏంటో తెలుసా? నేను చేసిన నా శరీరంతో చేసినటువంటి పాపం ఏదైతే ఉన్నదో ఆయన శరీరం నలగొట్టడం బట్టి అది కొట్టివేయబడింది. నా తలంపులతో చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టి కొట్టివేయబడింది. నేను నా యొక్క ఆలోచనతో చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుడు ఈ విధంగా దాన్ని కొట్టేశాడు. ఇది మనకు తెలియాలి. ఆ విధంగా మనం దేవునిలో ఆయన చేసినటువంటి రక్షణ కార్యం, మన పాపాన్ని చూస్తామన్నప్పుడు మన హృదయంలో కలిగేది నిజమైనటువంటి పశ్చాత్తాపం. ఆ నిజమైనటువంటి పశ్చాత్తాపం కలిగిన వెంటనే మనలోనికి వచ్చేది ఏంటో తెలుసా? మార్పు. ఇక మీదటైనా నేను మారాలి, ఈ యొక్క జీవితాన్ని విడిచిపెట్టాలి, ఈ పాపపు నైజాన్ని, ఈ పాపపు తలంపుల్ని, ఈ పాపపు ఊహని, ఈ పాపంతో నిండి ఉన్నటువంటి నేను మార్పు చెందాలి, మారాలి అనేటువంటి అనుభవం అప్పుడు వస్తుంది. ఆలోచన చేయండి. అప్పుడు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామో తెలుసా? మన పాపాన్ని ఒప్పుకుంటాం, పశ్చాత్తాపడతాం, పాప క్షమాపణకై వేడుకుంటే ఆయన మన యొక్క పాపాన్ని తీసివేసి మనల్ని ఆయన రక్షిస్తాడు. మనమందరినీ కూడా రక్షణ భాగ్యంలోనికి ఆయన తీసుకొస్తున్నాడు. రక్షణ అంటే ఏంటో తెలుసా? రక్షణ తీసుకునేటప్పుడు బాప్తీసం తీసుకుంటారు మీరు కదా. బాప్తీసం తీసుకుంటా ఉన్నారు కదా. బాప్తీసం యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? బాప్తిస్మం యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? చూడండి, కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. క్రీస్తు మరణంలో మన పాపం విషయంలో పాలి భాగస్థులమై ఉన్నాము అని అంటున్నాడు. మరలా చెప్తున్నాను వినండి. యేసు క్రీస్తు మరణంలో మన పాపం విషయంలో పాలి భాగస్థులమై ఉన్నాం అంటే ఆలోచన చేయండి, ఆయన మరణంలో నీ పాపం విషయంలో నీవు పాలి భాగస్థుడు కావడమే బాప్తిస్మము మరియు రక్షణ యొక్క నిర్వచనం.